ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. ఈ రోజున Bhava Mantra ఛానల్లో మనము దీపతంత్రంలో మూడవ భాగంలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఈ మూడవ భాగంలో ఏంటయ్యా అంటే, ఇంట్లో ప్రేమానురాగాలు తక్కువ ఉన్నా, అంటే ఇంట్లో ఉండేటువంటి మనుషుల మధ్యలో ఎఫెక్షన్స్ తక్కువగా ఉన్నా, లేదా ఏదైనా వ్యస్తమైన విషయాల వలన ఇంట్లో అన్యోన్యత కలగకపోయినా ఈ తంత్రాన్ని ఆచరిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ దీపతంత్రానికి చిన్న విరామం నిన్న కలిగింది. ఎందుకయ్యా అంటే రేపు ఉండేటువంటి దత్త సాధన గురించి చెప్పడం కోసం అని చెప్పి. అలాగే నిన్న ధూమావతి సాధన గురించి కూడా మనం తెలుసుకున్నాం. ఈ ధూమావతి భస్మతంత్రాన్ని కూడా అమావాస్య గురువారం కాకుండా మిగిలిన రోజుల్లో ఎప్పుడైనా కూడా పాటించిన శుభ ఫలితములు కలుగుతాయి. ఇప్పుడు మన ప్రధానమైనటువంటి దీపతంత్రంలో మనం తెలుసుకునేది ఏమిటయ్యా అంటే, ఇంతకు ముందుగానే పూర్వ విధానంగా దేవత ముందు దీపారాధన చేసి ఆవునేతితో కంచు దీపం నందున కానీ లేదా ఇత్తడి దీపం నందున దీపారాధన చేసి ఒకటి కానీ 5 కానీ యాలుకలు ఆ దీపంలో వేసి మా ఇంట్లో అందరికీ కూడా సుఖ సంతోషములు కలగవలెను అని చెప్పి ప్రార్థించినట్టయితే దేవతానుగ్రహం కలుగును. శుభం మీ Bhava Mantra.